ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో ప్రస్తుతం స్లాటెడ్ సర్వదర్శనం టోకన్లో అప్డేట్ అండి. తిరుమలలో ప్రస్తుతం ఈరోజు 24/12/2023 తేదీన ప్రస్తుతం ఇస్తున్న టోకన్ల సంఖ్య ఈరోజు 31వ తేదీ వరకు 12,000 టోకన్లు పెండింగ్ ఉందని ఇంకా ఉన్నాయి. మీకు కావాలనుకుంటే 2 డేస్లో అయిపోతాయి. జనవరి 2వ తేదీ దాకిస్తారు. ఈలోపు ఎవరన్నా కావాలి తిరుపతిలో దగ్గరున్న ఎవరన్నా యాత్రికులు కానీ, లోకల్ వాళ్ళు కానీ, తిరుపతి స్థానికులు కానీ పోయి త్వరగా తీసుకోవాల్సిందిగా ఒక చిన్న అప్డేట్ అండి. ఇంకో 2 డేస్లో అయిపోతుంది. ఈరోజు 31కి ఇస్తున్నారు. రేపు ఎల్లుండికి ఇంకా క్లోజ్ అయిపోతాయి కౌంటర్లు, టోకన్లు. ఈలోపు ఎంత త్వరగా తీసుకుంటే అంత త్వరగా మంచిదండి. ఓం నమో వెంకటేశాయ. గోవిందా గోవిందా.